Hi friends, welcome to my vlog. ఇది రోజు వ్లాగుల కంటే ఇది చాలా కొంచెం పెద్ద వ్లాగ్ అనమాట. అంటే రోజుటి మీద ఒక 2-3 మినిట్స్ అయితే ఎక్కువ తీసాను. ఆ 2-3 మినిట్స్ కూడా ఎందుకు ఎక్కువ అయిందంటే నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయన్నమాట. ఆ కామెంట్స్లో కొన్ని రిక్వెస్ట్లు ఉన్నాయి. ఆ రిక్వెస్ట్ తగ్గట్టుగా వీడియో అయితే తీశాను. నా వ్లాగ్తో పాటు ఆ రిక్వెస్ట్ కూడా చేశాను అనమాట. అందుకని కొంచెం లాంగ్ అయితే అయ్యింది వీడియో, ఎన్నో మినిట్స్ లేదు. నేను యూజువల్గా వీడియో అయితే 9 or 8 7 అలా పెడతానమాట. ఈ వీడియో మాత్రం ఒక 12 మినిట్స్ వచ్చింది అంతే. ఓపిక ఉంటే చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా కష్టపడుతున్నాను అనమాట. అంటే ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కదా, ఇక ఏదో ఒక విధంగా ఎలాగన్నా సక్సెస్ అవుదాము అని చెప్పేసి చూస్తున్నాను. చాలా జెన్యున్గానే ప్రవర్తిస్తున్నాను, అంటే ట్రై చేస్తున్నాను జెన్యున్గానే. ఇక చూడాలి రీచ్ ఎలా ఉంటుందో. కాకుంటే కొంతమంది చూస్తున్నారు, చక్కగా లైక్స్ కొడుతున్నారు, సబ్స్క్రైబ్స్ కూడా చేసుకుంటున్నారు, అందుకు చాలా సంతోషం. ఇంకా మిగిలిన ఇంకొంతమంది ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే లేచాను అనమాట. లేచి టీ పెట్టుకున్నాను. ఉదయాన్నంటే ఏం లేదులేండి, ఉదయం కాదు, ఈ మధ్య సెలవులే ఉంటున్నాయి కదా బాబుకి, అందుకోసం అని చెప్పి 8 అయిపోతుంది. 8కి లేచి ఇంకా పాలు అయితే తెచ్చుకుంటున్నాను బయటికి వెళ్ళి. పాలు అతను మాకు 8:20కి అలా వస్తారనమాట. ఇంకా ఆ టైం కల్లా వెళ్ళి కిందకి వెళ్ళి పాలు అయితే తెచ్చుకొని టీ అయితే పెట్టుకున్నాను. ఎండ అయితే వస్తుంది ఫుల్గా. ఎన్ని రోజులైందో ఆ ఎండను చూసి చాలా హ్యాపీగా అనిపించింది ఎండను చూస్తే. అదేంటో అయితే ఎండ ఎక్కువ వస్తుంది, లేదంటే వర్షం వస్తుంది అనమాట, అలా అయిపోతుంది. ప్రస్తుతానికైతే ఎండ వచ్చి బాగా బాగుందనమాట. డే అయితే చాలా మంచిగా పీస్ఫుల్గా స్టార్ట్ అయింది. ఇక లేచాను, టీ పెట్టుకున్నాను. టీ మరిగేలోపు బాదం పప్పులు అయితే తిన్నాను. ఎందుకంటే మళ్ళీ ఖాళీ కడుపుతో టీ తాగొద్దు అంటారు కదా, బాదం పప్పులు వేసాను అనమాట కడుపులో. అవి తిన్న తర్వాత ఇక టీ అయితే తాగుతున్నాను. టీ ఈరోజు చాలా బాగా వచ్చిందనమాట. దాని టెక్స్చర్ చూస్తేనే అర్థమవుతుంది కదా, చాలా బాగా వచ్చింది. ఇక ఆ తర్వాత గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేశాను, టీ తాగేసాను, గదులు కూడా క్లీన్ చేశాను అప్పటికే. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకొని నేను గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఎవ్రీ వీక్ అయితే చేస్తూ ఉంటాను. ఎంత చేసినా సరే టీ పెట్టి మర్చిపోయినప్పుడు పొంగిపోతూ ఉంటుంది. మెయిన్గా ఆ టీ పడినప్పుడే కొంచెం మరీ డర్టీగా కనిపించింది. ఇక ఏం పడినా సరే తూడ్చేసుకుంటాను, కానీ వెంటనే ఇక ఆ టీ పడితేనో పాలు పడితేనో ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అప్పుడైతే కంపల్సరీ డైలీ క్లీన్ చేస్తూనే ఉంటాను. అప్పటికి కూడాను నీట్గానే ఉంచుకుంటాను. ఏం పడినా సరే పడిన వెంటనే అన్నం గంజి పడినా ఆయిల్ పడినా తూడ్చేస్తూ ఉంటాను. ఇక పాలు టీ కాబట్టి ఆ క్లాత్ వేస్ట్ అవుతుంది, మళ్ళీ దాన్ని ఉతకాలి, ఉతకపోతే కంప వస్తుందని టీ పాలు పడితే అలా వదిలేసేసి ఇక ఇలాగే కడిగేసుకుంటాను అనమాట. ఇక కడుక్కొని నీళ్ళు మాత్రం కింద పడవు, జారి పడవు. ఎందుకంటే నాకు ఎదర ఒక మెట్టులాగా ఉంటుంది, ఒక అడుగు అంటే నా వేలు మందం ఉంటుంది అనమాట హైటు. ఇక వాటర్ అనేది కిందకి రాదు, డ్రెస్ తడవదు, భలేగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఇక ఎప్పటికప్పుడు కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది నాకు. ఇక అందుకనే నాకు క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అయ్యిద్ది అనమాట. అదైతే కొంచెం వాటర్ కూడా జారి కింద పడవు. ఇక అక్కడ రొచ్చు రొచ్చు కూడా ఏమవ్వదు. అంట్లు తోముకున్నా సరే బయటకైతే వాటర్ రావన్నమాట, క్లీన్గా ఉంటుంది అది అలా ఉండడం వల్ల. ఇక స్టవ్ అయితే క్లీన్ చేసేసాను నీట్గా, ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. క్లీన్ చేసుకుంటే ఎంత నీట్గా కనిపిస్తుందో అంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇక కౌంటర్ టాప్ అయితే గ్యాస్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇక గిన్నెలు అయితే కడుక్కుందాం అని చెప్పి స్టాండ్ అయితే పైన పెట్టుకున్నాను. ఇక ఆ రోజు కిటికీ వాష్ చేయలేదు. ఇక ఎప్పుడు కౌంటర్ టాప్ వాష్ చేసినా కానీ కిటికీ వాష్ చేస్తానమాట. ఇక ఆ రోజు మాత్రం చేయలేదు, ఎందుకంటే అది క్లీన్గానే ఉంది. అంతకు ముందు రోజు 2 డేస్ ముందే నేను వాష్ చేస్తాను అదంతా. ఇక తర్వాత టీ అదంతా పడింది, వద్దులే అని మళ్ళీ క్లీన్ చేసుకుందామని చెప్పేసి చేశాను. ఇక మొత్తం క్లీన్ చేసేసి గిన్నెలు కూడా కడిగేసాను. ఆ రోజు టిఫిన్ ఏమో అట్టుకేసాను. అట్టుకేసి ఇక అట్టులో నేను ఎప్పుడు మినప్పప్పు బియ్యము వేస్తాను కదా, ఆ రోజు మాత్రం ఎక్స్ట్రాగా సగ్గుబియ్యం అయితే వేసాను. సగ్గుబియ్యం వేసి మంచిగా మిక్సీ పట్టారనమాట. అట్టు భలే టేస్ట్ వచ్చింది, పులుపు రాలేదు, అలా అని మరీ పొంగకుండా ఏం లేదు, పొంగినా సరే పులుపు రాలేదనమాట. అంత బాగుంది అట్టు అయితే, చాలా బాగా వచ్చింది, కొత్త టేస్ట్లా అనిపించింది అనమాట సగ్గుబియ్యం వేయడం వల్ల. పెనానికి కూడా అతుక్కోకుండా తినటానికి కూడా బాగుంది, హెవీగా లేకుండా బాగుందనమాట. ఆ రోజు నాకు దోశలు అయితే చాలా బాగా నచ్చాయి. ఇక టిఫిన్ చేసిన తర్వాత మా వాడికి కూడా వేసి ఇచ్చేసాను, నేను తిన్నాను, మా వారు తిన్నారనమాట. ఇక తిన్న తర్వాత మా వాడు యాపిల్ కట్ చేసి మమ్మీ అంటే యాపిల్ అయితే కట్ చేసి ఇచ్చాను. ఇక వాడైతే తింటున్నాడు, టీవీ చూసుకుంటూ తింటున్నాడు అనమాట కూర్చొని. ఇక ఈ లోపు నేనేం చేశాను, లేటుగానే లేచాను కదా, వెంట వెంటనే ఇక పని పని ఎమ్మట పని పని ఎమ్మట పని అయితే చేసేసుకుంటూ వచ్చాను. ఇక టిఫిన్ అయిపోగానే టిఫిన్ తిన్న గిన్నెలు అవన్నీ కడిగేసుకొని ఇక్కడ ఎండు చేప ఉల్లిపాయ టమాటా అయితే చేస్తున్నాను. అసలు కోడిగుడ్లు కూడా వేస్ట్ చేద్దాం అనుకున్నాను, ఇక కూరగాయలు అయితే ఏం లేవు. అందుకని ఏం చేశాను, కోడిగుడ్లు ఎండు చేప రెండు ఒకేసారి వండే కన్నా విడివిడిగా 2 రోజులు చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి ముందైతే ఎండు చేపతో అయితే కూర వండాను. అవి ఉప్పు చేపలు అనమాట. వాటిని నేనేం చేస్తానంటే కట్ చేసి ఫస్ట్ స్టవ్ పైన కాలుస్తాను. ఆ చుట్టుపక్కలంతా కొంచెం తడి తడిగా ఏమైనా ఉన్నా అదంతా డ్రై అయిపోద్ది. స్టవ్ మీద కాల్చుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో నానబెడతాను. అలా నానబెడితే ఏమవుతుందంటే ఆ ఉప్పు చేపకున్న ఉప్పు అనేది పోతుంది.
ఒక 80% అయితే పోతుంది అనమాట. ఒక నార్మల్ చేప ఎలా ఉంటుందో ఆ విధంగా వస్తుంది. చప్పిళ్ళు ఉంటాయి కదా, అలాగ ఉంటుంది అనమాట. ఇక మనకి ఉప్పు సమానంగా ఉంటుంది. అంటే ఎక్కువ ఉప్పు చేప అంటే ఏంటి, ఎక్కువగా ఉప్పు ఉంటుంది కదా, అలా లేకుండా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఉప్పు చేప కూర. మందంగా చికెన్ ముక్కలాగానే అనిపిస్తుంది. చేప మందంగా ఉంటుంది, తిన్నా కానీ తృప్తి కలిగిద్ది అనమాట. ఆ తర్వాత ఇక్కడ చెక్కలు చేసుకుంటే, అంటే వీళ్ళ వైపు అప్పాలు అంటారంట ఇవి. ఇక నాకు కూడా ఇచ్చారనమాట ఆవిడ, చాలా బాగా చేశారు. తెలంగాణ అసలు స్పెషల్ ఏంటంటే పిండి వంటలు చాలా బాగా చేస్తారు. నాకైతే చాలా బాగా నచ్చుతాయి చెక్కలు. చక్రాలు బాగోవు కానీ చెక్కలు అయితే ఏ క్లాస్గా ఉంటాయి అనమాట. ఇక ఇవేమో సజ్జప్పాలంటే సజ్జప్పాలు కూడా ఇచ్చారు. ఇవి పెద్దగా అనిపించలేదు నోటికి ఇంపుగా, ఇక అందుకనే మా బాబు సగం సగం కొరికి మళ్ళీ దాంట్లోనే పెట్టేశాడు. ఇక నెక్స్ట్ డే అయితే దసరా కదా, దసరా కోసం అని చెప్పేసి గారెలు వేసుకుందామని చెప్పి ముందుగానే నానబెట్టాను. మినుములు కదా, కొంచెం త్వరగా నానబెడితే తొందరగా నానుతాయి రేపు ఉదయానికి. ఇక్కడ నువ్వులతో లడ్లు అలా చేస్తున్నాను. ఎప్పుడో తీసుకొచ్చాను నువ్వులు, ఇక అవి ఏం చేయాలో అర్థం కాక ఇలా అయితే నువ్వుల లడ్లు అయితే చేస్తున్నాను. ఇదే ప్రాసెస్లో లడ్డూల్ని రోట్లో దంపుకొని తింటే చాలా బాగుంటాయి. ఇక మన దగ్గర రోట్లో అవైలబుల్ ఉండవు కదా, అందుకే నేను మిక్సీ పట్టేశాను. వీటిని అయితే ముందు చిటపటమనేంత వరకు ఫ్రై చేశాను. ఫ్రై చేసుకొని ఆ తర్వాత పల్లీలు, కొన్ని పల్లీలు, ఈ వగర తెలియకుండా ఉండాలంటే పల్లీలు వేసుకోవాలి కమ్మదనం కోసం. అందుకని నేను ఒక 2 గుప్పిళ్ళు పల్లీలు అయితే వేసుకొని వాటిని కూడా దోరగా ఫ్రై చేసేసి బెల్లం వేసుకోవాలి. కావాల్సినంత బెల్లం వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఇవి పూర్తిగా చల్లారిపోయేంత వరకు ఉండాలన్నమాట. ఇక అవి చల్లారేలోపు నేనైతే నైట్ అయిపోయింది, ఫ్రెష్ కూడా అయ్యి వచ్చేసాను. ఇక పూర్తిగా చల్లారిందా ఉంచుకొని ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కావాల్సినంత బెల్లం వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. లడ్డూలు టేస్ట్ ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. మీ దగ్గర రోలు ఉంటే రోల్లో దంపుకోండి, అసలు భలే ఉంటాయి. ఇంకా రోల్ లేదు కదా, నేనైతే మిక్సీ పట్టేసాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మిక్సీ పట్టేటప్పుడు ఒక వేడి బుట్టి పల్లీల్లో ఉన్న ఆయిల్, నువ్వుల్లో ఉన్న ఆయిల్ బయటకు వచ్చి దానికి బైండింగ్ అవడానికి యూజ్ అయ్యిద్ది అనమాట. లడ్డూలాగా అవుతుంది, పొడి పొడిగా ఏం ఉండదు. ఇక శుద్ధ శుద్ధగా అంటే ముద్ద ముద్దగా ఉంటుంది. ఇక అదే సరిపోతుంది మనకి. లడ్డు చుట్టేటప్పుడు లడ్డు కింద వచ్చి టైట్ అయిపోతుంది అనమాట. అది బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి లడ్డూలు అయితే చూడుతున్నాను. వంటగదిలో నుంచి ఉంటే దోమలు ఎక్కువ కుడుతున్నాయి అని చెప్పేసి ఇక లోపలికి వచ్చేసి ఫ్యాన్ కింద కూర్చొని లడ్డూలు అయితే చూడుతున్నాను. పక్కన ఏం చేస్తూనే ఉన్నాను, ఇంకో పక్క మా బాబాయ్ తింటూ ఉన్నాడు. నచ్చాయంట బాగా. నువ్వులు కదా వేడి చేస్తుందేమో ఒక వైపు భయం వేస్తుంది, కానీ టేస్ట్ వచ్చేసి బాగుంది. ఇక నాకు కామెంట్ వచ్చిందని చెప్పాను కదా, ఇక అందులోనే రిక్వెస్ట్ ప్రకారం అయితే నెక్స్ట్ బిట్ అయితే తీసాను.
అంటే ఏమన్నారంటే ఇక్కడ చున్నీలో అలాగే చీరలో బట్టలు అయితే మీ డైలీ వేర్ బట్టలు అయితే మూట కట్టండి అని చెప్పి చెప్పారనమాట. నేను ఎందుకు ఏంటి అని కూడా అడిగాను, నాకైతే ఆవిడ రిప్లై ఇవ్వలేదు. ఇక ఆవిడ ఇష్ట ప్రకారమే, అంటే నాకు ఈ కామెంట్ రావటం కూడా రెండోసారి, మనకు వచ్చేదే చాలా తక్కువ, వచ్చిన వాటిల్లో 2 సార్లు మాత్రం బయట నుంచి వచ్చిన కామెంట్ రిక్వెస్ట్ మాత్రం ఇదే. అందుకని చెప్పి నేను పర్టికులర్గా చేద్దాము, అసలు ఎందుకు అడిగారు అని చెప్పేసి అయితే మొదలుపెట్టాను. మీరు డైలీ నన్ను కనుక ఫాలో అయినట్లయితే ఇవన్నీ నేను వేసుకునే బట్టలే, నా ప్రతి ఒక్క వీడియోలోనూ ఉంటాయి అన్నమాట ఈ బట్టలు, ఏ ఒక్కటి మిస్ కాదు, నా దగ్గర ఉన్న బట్టలే ఇవి. ఎందుకంటే మాకు పదే పదే ఇల్లు మారాల్సి వస్తుందని చెప్పి నేను ఎక్కువ బట్టలు అయితే క్యారీ చేయను, వీటినే రొటీన్ చేసుకుంటూ ఉంటాను. నాకేం ఇబ్బంది లేదు చూపించడానికి, కాకపోతే చూసిన నలుగురు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి నాకు కొంచెం గిల్టీ ఫీలింగ్ అంతే. ఇక నేను చేసేది తప్పు కాదు కదా అన్నట్టుగా ఇక నేను చూపిస్తున్నాను, చూడండి. మరి ఈ వీడియో పోస్ట్ అయిన తర్వాత నేను మీకు రిప్లై అయితే ఇస్తాను కామెంట్కి, అప్పుడు చూడండి. చూసినట్లయితే మీరు నాతో ఇలా ఎందుకు చేయమన్నారో కూడా నాకు కామెంట్కి రిప్లై ఇవ్వండి. ఎందుకంటే మీకు నచ్చిన విధంగా నేను తీసాను కదా, నాకు తెలుసుకోవాలని ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అడుగుతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే రిప్లై ఇవ్వండి. నాకు ఎందుకన్నా క్యూరియాసిటీ ఎక్కువగా అనిపించింది అనమాట దీనిలో. అసలు ఎవ్వరు అడగని దాన్ని నన్ను అడిగారు కదా, మరి ఎందుకు అడిగారు ఏంటి అని చెప్పి అదొక ఆరాటం అనమాట. నా బట్టలన్నీ ఈ చున్నీలోనే సరిపోయింది, మీరు అడిగిన కలర్ చున్నీలోనే కట్టాను. మీరు అడిగిన శారీ అయితే అది కొత్తది, నేనైతే దాంట్లో కట్టలేను, ఎందుకంటే నలిగిపోతుంది, కట్టడానికైనా సరే ఇంకా మిగలలేదనమాట. ఇక శారీ కూడా అడిగారు కాబట్టి ఒకసారి మీకోసం అయితే చూపిస్తున్నాను. ఇదైతే కొత్త శారీ అనమాట. మళ్ళీ మూట కట్టాలంటే ముళ్ళు వేయాలి, ఇక పాడైపోతుంది అని చెప్పి నేను శారీ అయితే తీసుకోలేదు. అది పాత చున్నీయే కాబట్టి, పాత చున్నీ కాబట్టి దానిలోనే కట్టేసాను. ఆ చున్నీలోనే నా బట్టలు అయితే సరిపోయినాయి. ఇక అవే అనమాట నేను వేసుకునే బట్టలు అయితే అవే. ప్యాంట్లు కూడా ఒక 4 ప్లాజోస్ అయితే ఉంటాయి, వాటిని ప్రతి దాని మీదకి వేసుకుంటాను. ఇక అంతేనండి నాకున్న బట్టలు డైలీ వేరు. ఇక కామెంట్ పెట్టినందుకు చాలా thanks. అలాగే ఎందుకు పెట్టారో కూడా నాకు కొంచెం రిప్లై ఇవ్వండి. వీడియోనైతే పూర్తిగా చూడండి, మీరు అడిగిన టైంలో అయితే నేను పెట్టలేకపోయాను, కాకుంటే ఆ వీడియోలో అయితే నెక్స్ట్ డే పెడతానని చెప్పాను కదా, అలాగే పోస్ట్ చేశాను. వీడియోని కంపల్సరీ చూడండి, చూసి నాకైతే రిప్లై ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్? ఇంకా ఇలాంటివి ఏమన్నా ఇంట్రెస్టింగ్ ఏమన్నా ఉంటే నాతో షేర్ చేయండి. అలాగే వీడియో కూడా ఎలా అనిపించిందో చెప్పండి. ఓకేనా? మరి వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye friends, bye.